అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మనకు ఆయన డేట్ అనేది ఫిక్స్ చేశారు 19వ విడతకు సంబంధించి. ఈ నేపథ్యంలోనే అర్హుల జాబితాను విడుదల చేస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే మన ప్రధాని మోదీ గారు ముగ్గురు కూడా ఈ పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించి అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలని తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 18 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు ఇప్పటి వరకు కూడా. ఇక 19వ విడత డబ్బుల విడుదలకైనా డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఈ 19వ విడత నిధులకు సంబంధించి మనకు అర్హుల జాబితా కూడా విడుదల చేశారండి. ఈ అర్హుల జాబితాలో మీరు పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఈకేవైసీ చేసుకోకపోతే అర్హుల జాబితాలో పేరైతే ఉండదు, మీరు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. ఇక ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే తప్పకుండా మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ స్క్రోల్ చేస్తే మీకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా తెలియకపోతే మన ఛానల్లో వీడియో కూడా ఉంది, ఆ వీడియో అయినా కూడా చూసి మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోతే మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి పీఎం కిసాన్ ద్వారా 19వ విడత నిధులను అయితే తప్పకుండా తీసుకోండి.